అందరికీ నమస్కారం అండి. సత్యవతి దినవహి గారు రచించిన పెంపకం అనే కథను విందామా? రుక్మిణీదేవి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా చేసి ఈ మధ్యనే పదవీ విరమణ చేశారు. ఆవిడకు ఇద్దరు కుమార్తెలు. వివాహానంతరం ఇద్దరు ఆడపిల్లలు భర్తలతో విదేశాలలో స్థిరపడ్డారు. తమ వద్దకు వచ్చి ఉండమని కూతుర్లు ఎంత బతిమలాడినా ఒంట్లో శక్తి ఉన్నన్నాళ్ళు స్వతంత్రంగా ఉండడమే నాకు ఇష్టం అని చెప్పి వాళ్ళ అభ్యర్థనను సున్నితంగా త్రోసిపుచ్చారు ఆవిడ. మీ అమ్మాయిలు ఎంత బుద్ధిమంతులండి రుక్మిణి గారు, మీరెంతో అదృష్టవంతులు అని అందరూ పొగుడుతుంటే ఆవిడికి తన పెంపకం పైన ఎంతో గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. కూతుర్లు కుటుంబాలతో సహా పుట్టింటికి వచ్చి నెల రోజులైంది. రుక్మిణీదేవికి ఇద్దరు మనవరాళ్ళు. తన దగ్గర ఉన్నన్ని రోజులు వాళ్ళని ఎంతో గారం చేస్తారు రుక్మిణీదేవి. పిల్లలు అల్లరి చేస్తుంటే, కూతుర్లు అవస్థపడుతుంటే, నా పిల్లలు ఎప్పుడూ ఇంత అల్లరి చేయలేదు, చెప్పిన మాట వినేవారు, ఇదేం చోద్యమో, ఈ కాలం వాళ్ళకి పిల్లల్ని పెంచడమే చేత కాదు అని అభిప్రాయపడతారే తప్ప అది అధికారం చేయడం వల్ల అని మాత్రం అనుకోరు. ఇదంతా చూసిన మీదట ఆవిడకు తన పెంపకం పైన నమ్మకం మరింత బలపడింది. మనవరాళ్ల ముద్దు ముద్దు కబుర్లు వింటూ నెల రోజులు సమయం తెలియకుండానే గడిచిపోయింది ఆవిడకు. రుక్మిణీదేవిది అద్దెకివ్వడానికి అన్ని సౌకర్యాలు ఉండేలా కట్టించిన మూడు వాటాలు ఉన్న పెద్ద ఇల్లు. అందులో ఒక వాటాలో ఆవిడ ఉంటున్నారు. మిగిలిన రెండు వాటాలలో ఒకదానిలో రాజేష్ భావన దంపతులు తమ పదమూడేళ్ల కూతురు మల్లికతో, ఇంకో భాగంలో గౌరీ మహేష్ దంపతులు తమ ఆరు సంవత్సరాల కొడుకు రోహిత్తో అద్దెకుంటున్నారు. రుక్మిణీదేవి ఇంటికి అద్దెకున్న వాళ్ళ ఇళ్లకు మధ్యలో ఒక గోడ మాత్రమే అడ్డుగా ఉండటంతో ఆవిడ ఎంత వద్దనుకున్నా వాళ్ళ సంభాషణలు, వాదనలు, పిల్లల పేచీలు ఇత్యాదివన్నీ చెవిన పడుతూనే ఉంటాయి. సమయం కుదిరినప్పుడు రుక్మిణీదేవి వద్ద కూర్చొని కష్టసుఖాలు చెప్పుకుంటూ ఉంటుంది భావన. ఇద్దరు ఆడపిల్లలను బుద్ధిగా పెంచిన అనుభవం ఉండటంతో పిల్లల పెంపకం విషయంలో ఆవిడ ఇచ్చే సలహాలు భావనకి ఎంతో ఉపయోగిస్తుంటాయి. ఒకరోజు అలాగే రుక్మిణీదేవి వద్దకు వచ్చి కూర్చొని లోకాభిరామాయణం మాట్లాడడం అయిన తరువాత పదమూడేళ్ల తన కూతురు మల్లిక ఈ మధ్యన ఎక్కువగా విసుక్కోవడం, పెడసరంగా సమాధానం చెప్పడం గురించి ప్రస్తావిస్తూ, మల్లికతో ఎలా మసులుకోవాలో తెలియడం లేదు పిన్నిగారు అంటూ వాపోయింది భావన. భావన ప్రస్తావించిన సంభాషణ యథాలాపంగా చెవినబడి ఉండటంతో ఆమె ఆందోళనను అర్థం చేసుకున్నారు ఆవిడ. ఊరుకో భావన, యుక్త వయసులో ఆడపిల్లలో అనేకమైన శారీరక మానసిక పరిణామాలు సంభవిస్తూ ఉంటాయి. ఆ కారణాన వారికే తెలియని చికాకులకి లోనవుతూ అది ఎవరిపై చూపాలో తెలియక తల్లిపైన చూపడం జరుగుతుంది. నువ్వే కొంచెం సహనం వహించాలి. అది కొంత కష్టమే అయినప్పటికీ అసాధ్యం మాత్రం కాదు. ఈ విషయంలో నీకు నీ భర్త రాజేష్ సహకారం ఎంతో అవసరం. ఆవిడ మాటలకు ఆలోచనలో పడిన భావన, అవును, నేను రాజేష్ కలిసి నొప్పింపక తానొవ్వక అనే పద్ధతిలో మెలగాలి మల్లికతో అనుకుని, thanks పిన్నిగారు, అలాగే చేస్తాను అని వెళ్ళిపోయింది.
మహేష్ గౌరీలకు రోహిత్ ఒక్కడే సంతానం. భర్త వాడిని అతిగారం చేయడం గౌరికి అంతగా ఇష్టం ఉండదు. ఈ విషయమై వారి మధ్య అభిప్రాయ భేదాలు వస్తుంటాయి కూడా. ఈ సంగతి గ్రహించిన రోహిత్ కూడా తెలివిగా ఏదైనా కావలిస్తే తండ్రిని అడిగి కొనిపించుకుంటాడు. ఆ రోజు ఆదివారం. భర్త మహేష్ సెలవు రోజున కూడా అత్యవసరమైన పని ఉందంటూ ఆఫీస్కి వెళ్ళిపోవడంతో ఇంట్లో పనులన్నీ నెమ్మదిగా సాగుతున్నాయి. ఉదయం ఫలహారాల కార్యక్రమం తర్వాత నెమ్మదిగా వంట మొదలుపెట్టింది గౌరీ. పదకొండు గంటలయ్యిందో లేదో, అమ్మా ఆకలేస్తోంది అన్నం పెట్టమ్మా అంటూ వచ్చాడు రోహిత్ వంటింట్లోకి. ఇప్పుడేగా ఆ చిప్స్ తిన్నావు, అయినా ఇంకా వంట కూడా అవలేదు, ఈలోగా వెళ్ళి హోంవర్క్ చేసుకునిరా, అప్పుడు పెడతాను అని తల్లి అనడంతో ఆమె అంటే ఉన్న సహజమైన భయం కొద్దీ ఎదురలేకపోయినా కాళ్ళు నేలకేసి తాడించి తన అసహనం అంతా చూపిస్తూ వెళ్ళిపోయాడు రోహిత్ అక్కడ నుంచి. విసురుగా వెళుతున్న కొడుకును చూసి దుర్వాస మహామునిలాగా వీడికి ముక్కు మీదే కోపం. అడిగింది వెంటనే అందకపోతే అంతే, ఇంకా వీడు ఇలాగే ఉంటే మున్ముందు కష్టమే అనుకుంటూ వంట పూర్తి చేయడంలో మునిగిపోయింది గౌరీ. కంచాలలో భోజనం వడ్డించి, రోహిత్ అన్నం తిందుగాన్రా అని పిలిచింది గౌరీ. ఇవాళ బంగాళదుంప కూర చేయలేదా? ఈ కూర నాకొద్దు, నేను తిన్ను అంటూ కంచం ముందు కూర్చుంటూనే పేచీ మొదలుపెట్టాడు రోహిత్. అన్నీ నీకు ఇష్టమైనవే చేసినా బంగాళదుంప చేయలేదా అంటే ఎలా? పేచీ పెట్టకుండా అన్నం తిను రోహిత్ అంది. ఊహు, నాకు బంగాళదుంప కూరే కావాలి అంతే, ఇప్పుడే చేసి పెట్టు. పేచీతో పాటు కంఠం కూడా పెంచి అరవసాగాడు. ఎప్పుడూ ఒకటే కూర అంటే ఎలా? అన్ని కూరలు తినడం అలవాటు చేసుకోవాలి. ఆఖరిసరిగా చెబుతున్నాను, పిచ్చి పిచ్చి పేచీలు పెడితే దెబ్బలు తింటావు ఇంకా. కోపంగా తల్లి గదిమేటప్పటికీ రోహిత్ కంఠస్వర స్థాయి ఠక్కున తగ్గిపోయింది. వాడికి తెలుసు అమ్మ ఎప్పుడూ కోపడదు కానీ కోపడిందంటే మాత్రం అన్నంత పని చేస్తుందని. ఉదయం తల్లి మందలించిందనే ఉక్రోషంతో పేచీ మొదలుపెట్టాడే కానీ అమ్మ చేసిన గుత్తి వంకాయ కూర, మామిడికాయ పప్పు, టమాటా చారు అన్నీ వాడికి ఇష్టమైనవే. కానీ అన్నిటికంటే బంగాళదుంప వేపుడంటే ఎక్కువ ఇష్టం. రోజు రెండుసార్లు అదొక్కటే పెట్టినా తింటాడు. అందుకే పేచీ ఆపేసినా నసుగుతూనే భోజనం కానించాడు. ఈ సంభాషణ అంతా పక్కింట్లో రుక్మిణీదేవి చెవిన పడుతూనే ఉంది. గౌరీ కొడుకుని అలా కోప్పడడం అస్సలు నచ్చలేదు ఆవిడికి. మగపిల్లలు లేకపోవడంతో రోహిత్ని ఎంతో ముద్దు చేస్తారు ఆవిడ కూడా. వాడు కూడా అమ్మమ్మ అంటూ ఆవిడ దగ్గర గారాలు పోతుంటాడు. ఆ సాయంత్రం గౌరితో కూర్చుని కబుర్లు చెబుతున్నప్పుడు యథాలాపంగా, ఎందుకమ్మా ఉదయం రోహిత్ని అంతగా కోపడ్డావు అన్నారు. ఓహో, అయితే అంతా ఈవిడ చెవిన పడిందన్నమాట అనుకుని, అవును పినిగారు, లేకపోతే వాడు ఆ పేచీ ఆపేలా అనిపించలేదు. అయినా కానీ పాపం వాడు మాత్రం ఏమడిగాడు? రెండు బంగాళదుంపలు ఎంతలో వేగుతాయి, చేసి పెడితే పోయేదిగా.
అది కాదు పిన్నిగారు, అన్నీ వాడికి ఇష్టమైనవే చేసినప్పుడు కూడా అది లేదు ఇది కావాలి అని పేచీ పెట్టడం తప్పు కదా. అయినా ఎందులోనైనా వాడికి ఎంచుకునే అవకాశం ఇవ్వగలను, కానీ భోజనం దగ్గర మాత్రం ఇవ్వలేను. అన్ని కూరలు తినడం ఇప్పటి నుంచే అలవాటు అవ్వాలి. అలాగే ఏది చేసి పెట్టినా తినాలి. ప్రత్యేకంగా వాడికి ఇష్టమని కారం తక్కువగా వేసి రుచికరంగా చేస్తాను. అయినా కూడా పేచీ పెడితే ఎలా? రేపు పై చదువుల కోసం ఎక్కడికైనా వెళ్ళి ఉండాలి. అప్పుడు అక్కడ వాడికి కావలసినది దొరకనప్పుడు, కావలసినది దొరకక ఉన్నది తినలేక చిరుతిళ్ళకి అలవాటు పడి ఆరోగ్యం పాడు చేసుకుంటాడు. అది ఇంకా ప్రమాదం కదా. అందుకే ఇప్పుడు నేను కొంచెం కోప్పడినా మున్ముందు వాడి మంచికే చేశానని తప్పక గ్రహించుకుంటాడు. ఆ నమ్మకం నాకుంది అని ఇద్దరికీ టీ కలిపి తెస్తానుండండి లేచి వెళ్ళింది గౌరి. ఆమె వెళ్ళిన వైపే చూస్తూ, అవును, గౌరీ పలుకులలో ఎంతో నిజం ఉంది. కాలం మారుతున్నా కొన్ని విలువలు మారకూడదు. ఇన్నాళ్ళు అందరికీ పెంపకం గురించి సలహాలిస్తూ వచ్చిన నేను ఇవాళ ఒక చక్కటి విషయం తెలుసుకున్నాను. పిల్లల పెంపకంలో కొన్ని కొత్త పద్ధతులు అనుసరించవలసి వస్తున్నా ఆహారపు అలవాట్లు, శుభ్రతకి, క్రమశిక్షణకి సంబంధించిన అలవాట్లు మాత్రం చిన్నతనం నుంచే వారికి అర్థమయ్యే రీతిలో చెప్పాలి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి కఠినంగా వ్యవహరించడం తప్పనిసరి అవుతుంది మరి. అదే ఈనాడు కొడుకు పట్ల గౌరీ అమలుపరిచింది. నిజంగా ఆమె ఆలోచన ఎంతో అనుసరణీయం. ఈ విషయం భావనికి, నా కూతుర్లకి కూడా చెప్పాలి అనుకుని గౌరీ టీ తెచ్చేలోగా ఉదయం తను చేసిన మినపసున్ని గౌరికి పెడదామని లేచి వంటింట్లోకి వెళ్ళారు రుక్మిణీదేవి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి ఇంకో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.